నకిలీ మద్యాన్ని, నకిలీ మద్యాన్ని.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి గాది మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గాది మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై
నకిలీ మద్యం.
అరికట్టాలి కల్తీ మద్యాన్ని, ఎత్తేయాలి గుళ్ళో బొళ్ళో పెట్టిన మందు షాపుల్ని, ఆపాలి.
తయారీపై సిబిఐ ఎంక్వైరీ.
రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్రంలో కల్తీ మద్యం విపరీతంగా జరుగుతుంది కాబట్టి దానివల్ల మనం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కల్తీ మద్యాన్ని ఆపండి అని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి ఇవ్వడానికి వచ్చాము. బెల్ట్ షాపులు కూడా రద్దు చేయాలని చెప్పి ఈ విధంగా మనం కార్యక్రమాన్ని ప్రజలు పది మంది ప్రజలకు తెలియాలని చెప్పి ఎక్సైజ్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఏమన్నారు, ఎక్కడ నుండే చెప్పండి, మేము కూడా వెరిఫై చేసుకుంటామండి మన మండలంలో కానీ మన నియోజకవర్గంలో కానీ. వాళ్ళు కూడా thanks చెప్తున్నాం, ఎందుకంటే వాళ్ళు కూడా మనకి సపోర్ట్ చేశారు కాబట్టి ఈ విషయంలో మనం అందరూ ప్రతి ఒక్కళ్ళు కడు జాగ్రత్తగా ఉండి వ్యవహరించాలని కోరుకుంటున్నాం. Thank you very much.
Andhra రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గౌరవ మాజీ సీఎం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు పర్చూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ గాది మధుసూదన్ రెడ్డి గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు పర్చూరు నియోజకవర్గంలో కల్తీ మద్యంపై మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించాం. వర్షం అయినప్పటికీ ఈ కార్యక్రమం విజయవంతంగా చేపట్టాం. అందులో ముఖ్యంగా ఈ రాష్ట్రంలో తయారవుతున్న మద్యం దాదాపుగా అధికార ప్రభుత్వం నూటికి వంద శాతం అధికార ప్రభుత్వం, ఎమ్మెల్యేలు, వాళ్ళ తాబేదారులు, వాళ్ళ అనుచరగణం ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో మరి అక్రమంగా కల్తీ మద్యాన్ని తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది చావులకు కారణమవుతున్నటువంటి తరుణంలో మరి ఏ పాపం తెలియనటువంటి గత ప్రభుత్వంలో అసలు ప్రభుత్వం ద్వారా నిర్వహించినటువంటి దుకాణాల్లో అక్రమ మద్యం ఉందని చెప్పి అక్రమ కేసులు పెట్టి నాయకుల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ ప్రభుత్వం మరి వీధి వీధికి ప్రతి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్సీలు, వాళ్ళ తాబేదారులు, వాళ్ళ పెట్టుబడిదారులు ప్రతి చోట అక్రమ మద్యాన్ని తయారు చేసి ప్రజలకు విక్రయించి ఎంతో మంది చావులకు కారణమవుతున్నారు. కాబట్టి ఈ ఉద్యమాన్ని మేము ఆపం, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తాం. దీనిపై సిబిఐ ఎంక్వైరీ చేయాలి. అదేవిధంగా ప్రతి ఊళ్ళో గుడి దగ్గర, బడి దగ్గర, మరైనటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి ప్రదేశాల్లో బెల్ట్ షాపులు నిర్వహిస్తూ అక్రమంగా ధనార్జన చేస్తూ మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేమి పైనుంచి కింద వరకు ప్రజల్ని దండుకోవటం, దోచుకోవటం, దాచుకోవటం తప్ప ప్రజా సంక్షేమం కోసం పాటుపడే ప్రభుత్వం కాదని ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రజా సంక్షేమంపై దృష్టి పెట్టాలని, ఇచ్చినటువంటి హామీలను తూచా తప్పకుండా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ అక్రమ మద్యంపై సిబిఐ ఎంక్వైరీ చేయాలని ప్రతిపక్షం తరఫున మేము ప్రభుత్వాన్ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా హెచ్చరించి డిమాండ్ చేయాలని, వాళ్ళు సిబిఐ ఎంక్వైరీ నిర్వహించేటువంటి విధంగా ఒత్తిడి తీసుకురావాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు వర్షం అయినప్పటికీ కూడా మరి ర్యాలీగా వచ్చి ఎక్సైజ్ సిఐ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. దీని మీద యాక్షన్ తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి గాది మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గాది మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం. అక్రమ మద్యంపై సిబిఐ ఎంక్వైరీ, అక్రమ మద్యంపై సిబిఐ ఎంక్వైరీ, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, అక్రమ మద్యంపై సిబిఐ ఎంక్వైరీ.